గత వారం రోజుల నుంచి వెళ్ళి కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చిండు అని చెప్పి ఇటుక బట్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇటుక బట్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చెరువుల వెంబడెళ్ళి మరి విచ్చలవిడిగా ఓవర్ లోడు తోటి మరి ఎవరిని లెక్క చేయకుండా కలెక్టర్ అనే పేరు చెప్పుకొని మరి దౌర్జన్యంగా మరి భయభ్రాంతులకు గురి చేసి ఇలా ఇటుక బట్టీల పేరు చెప్పి మళ్ళీ మట్టిని తరలించకపోతా ఉన్నారు. ఇది దుర్మార్గం. దీన్ని ప్రశ్నించినటువంటి మరి మా కార్యకర్తలు కానీ ప్రజలు ప్రజలు అక్కడికి వచ్చి మీరు ఎవ ఏం పర్మిషన్తో వచ్చిండ్రు, మీకు ఏమని ఉంది, మాకు సూయించి మట్టి తీసుకుపోవాలి అని చెప్పి రైతులందరూ కూడా అడ్డగిస్తే మరి పోలీసులు పూర్తి స్థాయిలో పై స్థాయి నుంచి వెళ్ళి కింది స్థాయి వరకు పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏదో కలెక్టర్ పర్మిషన్ ఇచ్చిండు, మేము అన్నీ కూడా తీసుకుపోతాం, అడ్డం తిరుగుతా కేసులు అయితే అని చెప్పి మరి బెదిరిస్తూ ఇలా మట్టి తరలించకపోతా ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇంతకు ముందు కూడా నాలాంటి వ్యక్తికి నేను ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఉన్నాం. లాస్ట్ టైం కూడా మట్టి తీసుకపోతే మేము రాఘవపూర్లో ఆ రోజు వందల లారీలు ఆపితే మైనింగ్ వాళ్ళు వచ్చి, పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి వీటిని వెయిట్ చేయించి ఏవైతే ఎక్కువ లోడ్ ఉన్నాయో అవన్నిటి మీద ఫైన్ వేసి సీజ్ చేసిన రోజులు చూసినాం. కానీ ఇలా విచ్చల విడిగా ఇలా సిఐ గారు ఏం మాట్లాడతారంటే అది కలెక్టర్ పర్మిషన్, ఎన్ని టన్నులైనా పోతుంది, దానికి అద్దుకునే అధికారం మీకు లేదు, మీరైతే కేసులైతే అని చెప్పి ఇలా మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు. మేము ఇరవై ముప్పై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నాం, మేము భయపడడానికి సిద్ధంగా లేం. రైతుల పక్షాన ఈ ప్రాంత ప్రజల ఆస్తి అయినటువంటి మట్టిని దుర్మార్గంగా మీరు దొంగిలించకపోతారంటే ఎక్కడ కూడా ఊకునేది లేదు. ఇలా ఖచ్చితంగా మరి ఇన్ని ఇన్నిసార్లు ఇబ్బందులు అయిన తర్వాత ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడే ఇవాళ లారీలకు అడ్డం తిరిగి ఇలా బూతులు మాట్లాడి ఆ రోజు మరి లారీలు ఆపిండు. ఆ రోజు మరి కేసులు పెట్టినటువంటి పోలీసులు ఇవాళ ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత అడ్డుకుంటే కేసులు పెడతా అని చెప్పి పోలీసు యంత్రాంగం ద్వారా బెదిరిస్తా ఉన్నాడు. డిఎస్పీ గారు గారు ఫోన్ చేస్తే డిఎస్పీ గారు కూడా మీరు కలెక్టర్ గారి దగ్గరికి పోని, కలెక్టర్ని అడుక్కోరి, కానీ లారీలకు అడ్డం రావద్దట. కలెక్టర్ ఎవరికి కలుస్తాడు? కలెక్టర్ దగ్గరికి ఎవరు పోవాలి? ఎందుకు పోతాం మేము కలెక్టర్ దగ్గరికి? మా మట్టి అక్కడి రైతాంగాన్ని అందరినీ మరి మైన్స్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రైతులు ముగ్గురు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఏమన్నా మట్టి ఉంటే ఆ గ్రామ అభివృద్ధి కొరకు మరి ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకి మరి అది ఇన్స్పెక్షన్ చేయాలి. ఇవాళ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ లేదు, ఇది ఎంత లోతు తీస్తారో లేదు, ఏది సూచించరు. ఇవాళ ట్రిప్పులు కలెక్టర్ గారు ఎంత ఎంత నిర్లక్ష్యంగా ఒక ఆర్డర్ ఇస్తున్నా ఉన్నారంటే మరి తెలిసిస్తున్నాడా, ఎవరు ఒత్తిడితోటి ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నారో మాకు అర్థమైతే లేదు. గిన్ని ట్రిప్పులు, అది ట్రాక్టర్ ట్రిప్పా లేకపోతే ట్రిప్పర్ ట్రిప్పా లారీ ట్రిప్పా ఏది కూడా చెప్పకుండా ఇలా ఆర్టీఓ నామ్స్ ఉన్నాయి. ఒక పన్నెండు టైర్ల లారీలో ఇరవై ఆరు టన్నులు పోవాలని ఒక నామ్స్ ఉన్నాయి. ఇలా మేము అడిగింది ఒకటే, అక్కడ మా వాళ్ళు అడుగు అడగడం కూడా తప్పే అని మాట్లాడుతున్నారు. అడగొద్దట, దానికి అడ్డం తిరిగొద్దట, కొత్త చట్టాలు వచ్చినాయట. మరి కొత్త చట్టాలు ఎక్కడ వచ్చినాయో చూపమంటే చూపరట. ఇంత దౌర్జన్యంగా పోలీసు యంత్రాంగం మరి రెవెన్యూ యంత్రాంగం ఇట్లా ఇంత దుర్మార్గంగా ఇలా ఎవరి కోసం మీరు కొమ్ము కాస్తా ఉన్నారు? ఇటుక బట్టీల కోసం. ఇటుక బట్టీలో ఏమన్నా రూపా ఫ్రీగా ఇస్తున్నారా ఇక్కడి ప్రజలకు? ఇలా అంతకుముందు ఇదే ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు, ఇక్కడి ప్రజలకు తక్కువకి ఇప్పిస్తా, ఇక్కడ మొత్తం దోసుక తింటున్నాని. మరి ఇలా తక్కువకి వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారా? ఇటుక ఇటుక ఫ్రీ ఇస్తలేరు కదా. వాళ్ళు కమర్షియల్గా ఒక వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కొమ్ము కాస్తూ ఇలా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఇలా అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంటు, మరి ఇలా పోలీస్ డిపార్ట్మెంటు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు రైతులను అక్కడ అడగండి. అక్కడి మట్టి రేపు రైతులకు అవసరం పడితే ఎవరు ఇవ్వాలి? రైతులకు అవసరం పడితే మట్టి మరి సామ సారవంతమైనటువంటి మట్టిని రేపు పోసుకున్నామని అంటే ఎక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకోవాలి? ఫస్ట్ వాళ్ళకి ఆ సమాధానం చెప్పాలి. అదే కాకుండా మరి వాళ్ళకు సంబంధించినటువంటి మట్టి టిప్పులో ఎన్ని టన్నులు పోవాలి? ఇలా మేము మైనింగ్ ఏడికి ఫోన్ చేస్తే ఇప్పటి వరకు లిఫ్ట్ చేయడు. ఆర్డీఓ గారు ఫోన్ చేసి మాకు ఇవ్వండి అయ్యా, మీరు ఎన్ని ఎన్ని టన్నులు పోవాలి ఒక లారీలో, మీరు ఇవ్వండి అని అంటే ఇప్పుడు కూడా అది ఇచ్చే పరిస్థితులలో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఎవరు అధికారులు ఫోన్ చేసినా మాట్లాడకుండానే ఫోన్ కట్ చేయడం ఇవాళ ఘోరంగా ఉంది. దీన్ని ప్రజలు గమనించాలి, ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవాళ నాకో ఇంకొకరి కోసమో ఎవరి కోసమో వ్యక్తిగతంగా పది రూపాయల కోసం ఎవరు కొట్లాడట్లేదు. అక్కడి మట్టిని మేము ఒకటే అంటున్నాం, అక్కడి రైతును ఆ చెరువు కింద ఉన్నటువంటి రైతులందరినీ కూర్చున్నబెట్టి ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు నలుగురు కలిసి దాన్ని ఒకసారి ఇన్స్పెక్షన్ చేయండి. ఎంత ఇస్తారో చెప్పండి, ఏం తీస్తారో చెప్పండి, ఏమి వాళ్ళకు న్యాయం లాభం జరుగుతుందో చెప్పండి. ఆ తర్వాత మరి నిబంధనల మేరకు మట్టిని తీసుకుపోవచ్చు. కానీ ఇవాళ ఏం చేస్తూ ఉన్నారు? రైతులను అడగం, గ్రామ ప్రజలను అడగం, ఎవరిని అడగం, డైరెక్ట్ కలెక్టర్ పర్మిషన్ ఎంతైనా కొంచెపోవచ్చు, దానికి మేము అందరం కూడా కావాలి ఉంటామని చెప్పి ఇవాళ పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటే మరి దీన్ని ఒక్కసారి ప్రజలు గమనించాలి. ఇలా సమాధానం చెప్పాలి. ఇలా అక్కడ అడ్డుకున్న వాళ్ళు ఎవరు? రైతులు. మరి రైతులు, ఆ గ్రామ ప్రజలు, ఆ ప్రజలకు సమాధానం చెప్పాల్సింది పోయి వాళ్ళ ఆస్తి మీద వీళ్ళందరికీ ఏం హక్కు ఉందని చెప్పి ఇలా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఇంత ఘోరంగా, ఇంత విచ్చలవిడిగా ఇలా మరి మాఫియాలాగా మేము వ్యవహరిస్తామని అంటే ఊరుకునేది లేదు. ఎన్ని ఇబ్బందులైనా ప్రజల పక్షాన, రైతుల పక్షాన తప్పకుండా మేము పోరాటం చేస్తాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రజా జీవితంలో మేము అవన్నీ చూసినాం, ఆ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. కేసులు ఏమైతాయో, కేసుల గురించి ఎవరు భయపడరనే విషయం కూడా మీకు తెలుసు. కాబట్టి ఇప్పటికైనా రైతుల వాళ్ళ ఇష్టంతో వాళ్ళతో మాట్లాడి తీసుకుపోవాలి తప్ప దుర్మార్గంగా తీసుకుపోవద్దని మరి కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రజలకు కూడా మేము కోరుతా ఉన్నాం, మీరందరూ మరి విచ్చలవిడిగా తీసుకుపోనీయండి, మాకేంది అని అంటే ఏమి ఇబ్బంది లేదు. కానీ మీరందరూ కూడా మేల్కోవాలి. ఇంత దౌర్జన్యంగా, ఇంత దుర్మార్గంగా మరి ఆ మట్టి తరలింపును అడ్డుకోవాలని చెప్పి ప్రజలకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. మరి అధికారులు ఇప్పటికైనా నిబంధనలు మేరకు మీరు పనిచేయండి, మీ జాబ్ చార్ట్ చేయండి, మీ జాబ్ మీరు చేయండి. కానీ మీరు ఎవరో ఒత్తిళ్లకు, ఎవరో చెప్పిండ్రని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడతామంటే మేము భయపడేది లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ అక్రమాలను ఆపాలని చెప్పి మరి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. రేపు కలెక్టర్ గారికి కూడా ఇస్తాం. ఎందుకంటే కలెక్టర్ గారి పేరు చెప్పే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఆ విషయం కలెక్టర్ గారికి తెలుసా తెలియదా? మరి రేపు కలెక్టర్ గారికి కూడా కలవడానికి మరి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారికి కలుస్తాం. ఇవన్నీ కూడా అక్రమాలు ఆపాలని చెప్పి కోరుతా ఉన్నాం. వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఆర్ఐని పిలిపించి ఆయనతో ఒక పిటిషన్ తీసుకొని ఆయన ఏదో అడ్డగించిండ్రని, ఆయన విధులకు ఆటంకం కలిగించిండ్రని ఒక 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 తప్పుడు ఎఫ్ఐఆర్ చేసి ఇలా మళ్ళీ నోటీసులు ఇచ్చి మేము పంపిస్తున్నామని చెప్పి మాకు సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. మాకు కేసులకు భయపడలేదు, కానీ ఏది పెట్టినటువంటి కేసులు మీకు మీరుగా తప్ప ఏ షరతులు లేకుండా అవన్నింటినీ కూడా ప్రభుత్వము మరి తొలగించకపోతే రేపు రాబోయే కాలంలో దానిపైన తప్పకుండా కోర్టుకు పోతాం. మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది. ఇవాళ మీరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిస్థితి ఏమైందో చూసినాం. మీరు విచ్చలవిడిగా గవర్నమెంట్ చేస్తే ఇవాళ సిఎస్ గారిని జైల్లో పెట్టే పరిస్థితి వచ్చింది. మీరు దయచేసి నిన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మీరు నిబంధనల మేరకు పనిచేయకపోతే మీరు జైల్లోకి పోతారని చెప్పంగా కూడా ఇంకా దుర్మార్గంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది గమనించాలి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు, తప్పుడు పనులు లీడర్లు చెప్పిండ్రని తప్పుడు పనులు చేస్తే మీరు జైలుకు పోతారని. మరి అట్లాంటి పనులే ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. రేపు రాబోయే కాలంలో తప్పకుండా మరి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారికి, మరి అదే ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా తప్పకుండా కంప్లైంట్ చేస్తాం. మా మాకు సంబంధించిన మా ఆస్తిని తప్పకుండా రక్షించుకుంటాం, భయపడేది లేదు. ఇప్పటికైనా అట్లాంటి విధానాలు మారి నిబంధనల మేరకు పనిచేయండి. ప్రజలను ప్రజలకు అనుకూలంగా ప్రజలకు ప్రజల కోసం పనిచేయండి, కానీ వ్యాపారుల కోసము కొంతమంది మాఫియాల కోసం పనిచేయొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.